ఈదర. ఈరోజు వీడియోలో మీ జయమ్మ మనవడు ఈ ఊరితో నాకున్న అనుభవాల్ని, నేను ఫీల్ అయిన అనుభూతుల్ని మీతో పంచుకుంటాను. నేను మీ జయమ్మ మనవణ్ణి. జయమ్మ మనవడంటే మీ ఊరోడు, మీలో ఒకడు. ఈ పల్లెటూరు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే the most underrated place in Andhra Pradesh. నన్ను అడిగితే ఇండియా కొత్తగా రూరల్ టూరిజం అని స్టార్ట్ చేసింది. ఇండియాలో ఉన్న ఏవైనా ప్రత్యేకత కలిగిన గ్రామీణ ప్రాంతాల్ని టూరిస్ట్ ప్లేసెస్ కింద మార్చడం దీని ముఖ్య లక్ష్యం. అలాంటి ప్రత్యేకత కలిగిన గ్రామాల కోవలోకే ఇది కూడా వస్తుందని అయితే చెప్తాను. అలా ఊర్లోకి ఎంటర్ అవ్వగానే రోడ్డుకి ఎడమ పక్క శ్మశానాన్ని ఆనుకుని ఉన్న కాట్లంకమ్మ తల్లి గుడి, ఆ గుడి బయటే ఉన్న జెండా చెట్టు, అలాగే మరో పక్క ఆంజనేయ స్వామి గుడి. అంతేకాదు ఈ ఊర్లో ప్రతి మూడు వందల మీటర్లకి మనం ఒక గుడినైతే చూడవచ్చు. ఈదరకి ఇటు దరిన చాకిరావు వాగైతే అటు దరిన శ్రీకృష్ణదేవరాయలు హయాంలో త్రవ్వించిన చెరువు, దాని చుట్టూతా ఉండే పంట పొలాలు ప్రకృతి అందాలకు నిదర్శనం అయితే, ఆ ఊరికి ఎల్లవేళలా కాపలా కాస్తూ ఆ ఊరి జనాల్ని కంటికి రెప్పలా కాపాడుకునే అంకమ్మ తల్లి దైవత్వానికి నిదర్శనం. ఏ పల్లెటూరి జనాల్లో లేని ఒక తపన ఈ ఈదర ప్రజల్లో నేను చూశా. అదే మన ఊరిని మనం ఎలా అభివృద్ధి పరుచుకోవాలి అనే ఒక ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగా రూపుదిద్దుకున్నవే ముందుగా మనం చూసిన ఊరి ముఖద్వారం. అలాగే ఈ ఈదర ప్రజలు ప్రతి ఏడాది అత్యంత అట్టహాసంగా రంగరంగ వైభవంగా జరుపుకునే ఈదర అంకమ్మ తల్లి కొలుపు మహోత్సవాలు మరియు తిరునాళ్ళ. ఈదరలో జరిగే ఈ కొలుపు మహోత్సవాల్లో ఆ ఊరి ప్రజలే కాకుండా ఈదరకి చుట్టుపక్కల ఉండే పది గ్రామాల ప్రజలు వచ్చి అంకమ్మ తల్లి కొలుపు మహోత్సవాల్లో పాల్గొనడం మరొక విశేషం. అయితే మనకి లాస్ట్ వీడియోలో పొలిమేర దేవతల గురించి, గ్రామ దేవతల మీద వీడియో చేశా కదా, ఆ వీడియోలో చెప్పలేదు అసలు మనకి పొలిమేర దేవతలు కానీ లేదంటే గ్రామ దేవతలు కానీ ఎందుకు ఉంటారు అనేది. అదైతే ఇప్పుడు మీకు చెప్తాను వినండి. మామూలుగా మనకి పూర్వకాలంలో చూసుకుంటే కలరా, మశూచి వంటి భయంకరమైన ప్రాణాంతక రోగాలు అయితే వస్తూ ఉండేవి. సో అప్పట్లో మనకి వాటికి సంబంధించి మెడిసిన్స్ కానీ ఇలాంటివి అయితే ఏమీ లేవు. సో అప్పట్లో ఏం జరిగేదంటే మన పల్లెటూరులో ఉండే జనాలు వాటిని దుష్టశక్తులుగా భావించి అలాంటి దుష్టశక్తులు ఊర్లోకి వచ్చి జనాల్ని పట్టి పీడించకూడదు అనే భావనతో మనకి పల్లెటూర్లలో ఇలా పొలిమేర దేవతల్ని ఏర్పాటు చేసి వాళ్ళకి మొక్కులు మొక్కేవారు. అమ్మ తల్లి మాకేం కాకూడదు, ఈ దుష్టశక్తులు మా ఊరి మీద పడి మా ప్రాణాలు తీసుకోకుండా చూడు తల్లి అని చెప్పి అయితే మనకి పొ పొలిమేర దేవతలను కానీ గ్రామ దేవతలను కానీ వేడుకునేవాళ్ళు. అయితే మనం మొదటి నుండి చూసుకున్న మనకి ఈ కొలుపు మహోత్సవాలు అనేవి ఆషాఢ మాసం లేదా ఆషాఢ మాసం ఆరంభంలోనే జరుగుతూ ఉంటాయి.
ఇలా ఈ కొలుపు మహోత్సవాలు ఆషాఢ మాసంలోనే జరగడానికి గల కారణం వర్షాలు పడటం. ఈ వర్షాకాలంలోనే మనకి ఆ భయంకరమైన కలరా, మశూచి వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చేవి. అయితే పల్లెటూరి ప్రజల నమ్మకం ఏంటంటే ఈ పొలిమేర దేవతలు, గ్రామ దేవతలు కలిసి ఆ వ్యాధులని ఊర్లోకి రాకుండా అడ్డుకుంటారని, అలాగే సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండి ఊర్లోని వారంతా ఆయురారోగ్యాలతో యోగక్షేమాలతో ఉంటారని అయితే నమ్ముతారు. అలా వాళ్ళ బాగోగుల్ని, యోగక్షేమాల్ని చూసుకునే గ్రామ దేవతల్ని, పొలిమేర దేవతల్ని కొలవడం అనేది పల్లెటూర్లలో ఏళ్ల తరబడి వస్తున్న ఆచారం. ఈ ఆచారంలో భాగంగానే ఈ కొలుపులు అనేవి నిర్వహిస్తుంటారు. అయితే మనకి ఈ కొలుపు మహోత్సవాలు అనేవి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా అయితే చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మనకి ఈ కొలుపు మహోత్సవాల్లో మనకి ఒక్కొక్క అమ్మవారిని బట్టి ఆ కొలుపు మహోత్సవాల్లో పాటించే రిచువల్స్ కానీ కస్టమ్స్ కానీ మారుతూ ఉంటాయి. అయితే ఈదర్లో జరిగే ఈ అంకమ్మ తల్లి కొలుపు మహోత్సవాల్లో ప్రజలంతా కలిసి అమ్మవారికి కప్పెర్లు సమర్పించడం అనేది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. దాదాపు వారం రోజుల పాటు జరిగే ఈ కొలుపు మహోత్సవాల్లో మదినాల కప్పెర, రడకప్పెర మరియు ఆఖరి రోజున జరిగే తిరునాళ్ళ ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. అసలు ఈ కప్పెర్లంటే ఏంటి, ఈ కొలుపు మహోత్సవాల్లో పాటించే రిచువల్స్ ఎలా ఉంటాయి అనే వాటన్నిటి మీద మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. ఇక ఈ ఊర్లో నన్ను ఆశ్చర్యపరిచిన ఇంకొక విషయం ఏంటంటే ఒక మనిషికి గుడి కట్టి పూజించడం. ఇప్పుడు మీరు చూస్తున్న రామయ్య స్వామి వారి దేవాలయం అనేది ఏ రాముల వారిదో ఏ హనుమంతుల వారిదో అనుకుంటే మీ పొరపాటే. పూర్వం ఈ ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన్ని ఈ ఊరి ప్రజలు మొదటి నుంచి దైవ స్వరూపుడిగా భావించి ఆయనకి దైవశక్తులు సిద్ధించాయని నమ్మి ఆయన చనిపోయినప్పటి నుంచి ఆయన సమాధి మీద ఒక చిన్న గుడి లాంటిది నిర్మించి అందులో ఆయన ఫోటో మరియు మిగతా దేవుళ్ళ చిత్రాలు పెట్టి నిత్యం ఆయనకు పూజలు చేయడం అనేది నన్ను చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్స్లో తెలపండి. అంతేకాదు, ఈ రామయ్య స్వామి వారి దగ్గరకు వచ్చి పూజలు చేసిన వారికి కోరిన కోరికలు తీరుస్తాడని, ముఖ్యంగా సంతాన ప్రాప్తి లేని వారు ఈయన దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు చేస్తే సంతానం సిద్ధిస్తుందని ఈ ఊరి ప్రజల నమ్మకం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెరువే కాదు, ఇందాక మీరు చూసిన శ్రీ వేణుగోపాల స్వామి వారి గుడి కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి హయాంలో ఆయన కట్టించినవే.
ఇదంతా విన్న మీరు ఆ ఊరి ప్రజలు అనాగరికులు, అన్ఎడ్యుకేటెడ్ అనుకుంటే అది కేవలం మీ అజ్ఞానం మాత్రమే. ఆ ఊరి ప్రజలు దైవభక్తికి ఎంత పెద్ద పీట వేశారో అలాగే ఆ ఊరి అభివృద్ధికి కూడా అంతే పెద్ద పీట వేశారు. అది నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు, ఇక్కడ చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఇలా దేనికి పనికిరాని చెత్తని, వ్యర్థాలని సేకరించి వాటిని ఎరువుగా మార్చి దాని నుండి సంపద తయారు చేయడం అనేది ఒక అద్భుతమైన అమోఘమైన ఆలోచన. ఇలాంటి ఒక ఆదర్శవంతమైన పల్లెటూరిని నేను ఎక్స్పీరియన్స్ చేయడం అనేది నా యోగ్యంగా నేను ఫీల్ అవుతున్నా. ఫ్రెండ్స్, ఇవి ఈదరతో నాకున్న అనుభవాలు, నేను ఫీల్ అయిన అనుభూతులు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి జయమ్మ మనవడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో కూడా తెలపండి. ఈ కొలుపు మహోత్సవాలకు సంబంధించి చిన్న గ్లింప్సెస్ కూడా ఇచ్చాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.